ఆరక్త వర్ణ నామం ఇక్కడ విశుద్ధి చక్రము ఆకాశతత్వము అని చెప్పారు కదా. అనాహతం వాయుతత్వం, మణిపూరకం అగ్నితత్వం. అందుకని సహస్రారము నుండి ప్రారంభించాలి, లేకపోతే మూలాధారం నుండి ప్రారంభించాలి. మధ్యలో ఎందుకు ప్రారంభించారు అని మనకి సందేహం వస్తుంది కదా. అందుకని ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆకాశతత్వము మొదలు విశుద్ధ చక్రము, మణిపూరకం అనాహతము వాయుతత్వం, మణిపూరకం అగ్నితత్వం, స్వాధిష్టానం జలతత్వం, మూలాధారం పృథివీతత్వంతో కూడుకుని ఉన్నవి. అలా ఇవన్నీ తిరిగే అంతఃకరణ స్థానం మనోస్థానం. ఈ మనోస్థానం ఎక్కడుందంటే ఆజ్ఞాచక్రంలో ఉన్నది. ఇవి అన్నిటితో కూడుకుని పైనుంచి కిందకి, కింద నుంచి పైకి తిరుగుతూ ఉంటుంది. పంచభూతాలు 5 ప్లస్ అంతఃకరణ మొత్తం కలిపి ఆజ్ఞాచక్రం అంతఃకరణ అండి 6 ఉంటాయి. ఏడవది సహస్రార చక్రం. ఇప్పుడు ఆకాశతత్వం అన్ని తత్వాల్లోనూ పంచ ఇంద్రియాలుగా ఉన్నాయి. అంటే అన్నిట్లోనూ అన్నీ ఉంటాయి. ఇప్పుడు మన శరీరంలో కూడా మట్టి ఉంది, ఆకాశము ఉంది, జలము ఉంది, పృథివీ ఉంది, అగ్ని ఉంది, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ లేకపోతే, ఏది లేకపోయినా ఈ శరీరాన్ని 7 కట్ల సవారీ ఎక్కిచ్చేస్తారు మరుక్షణం. అలా ఈ తత్వాలు ఇవన్నీ మనకి మూలకాలుగా, మూల ధాతువులుగా కూడా ధాతువుల రూపంలో ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క చక్రము, ఒక్కొక్క అమ్మ ఒక్కొక్క అధిదేవత పేరుతో అలా ఉన్నది. అది అన్నీ మనకి వివరంగా చెప్తున్నారు. మూలాధార స్థానం పృథ్వీ, జలము స్వాధిష్టానం, అగ్ని మణిపూరకం, తర్వాత వాయువు అనాహతం, ఆకాశం విశుద్ధం. మనస్సు వ్యవస్థ అంతా ఆజ్ఞాచక్రంలో ఉంది. మనస్సు ఇక్కడ పెట్టి సాధన చెయ్యండి అంటారు. ఎక్కడ పెట్టమంటారు? భ్రూమధ్యంలోనే పెట్టమని చెప్తారు. అక్కడే దృష్టిని పెట్టి సాధన చెయ్యండి అంటారు. అది వీటన్నిటికీ అధిపతి అంటే నాయకురాలు అనుకోండి. ఈ ఐదుటికి నాయకురాలు హెడ్ అంటారు. అదే ఆజ్ఞాచక్రము.
అన్నీ అధీనంలో ఉంటాయి. అదే యోగ సాధన. తేలిగ్గా సాధన చేసుకోవచ్చు. ఎలా? భావ సాధన. భావ సాధన మనకి వశిన్యాది దేవతలు చాలా చక్కగా మనకి అందించారు. శిశువు తల్లి గర్భంలో పడిన దగ్గర నుండి సప్తమ మాసం అంటే 7వ మాసం వచ్చే వరకు వచ్చేసరికి పరిపూర్ణమైనటువంటి స్థితి వస్తుంది అని చెప్తున్నారు. అంతకుముందు 5 నెలలకి మరి బొమ్మ తయారవుతుంది, 6వ నెల ప్రాణము చైతన్యము వస్తుంది అని తెలుసుకున్నాం. ఇక్కడ పూర్ణమైనటువంటి స్థితి 7వ మాసంలో వస్తుంది. సప్తమంలో ఏమొస్తుందంటే పూర్ణ స్థితి, నేను అనే స్థితి స్పృహ వస్తుందట. ఆ నేను అనే స్పృహ వస్తుంది సప్తమ మాసంలో. అందుకే కాబోలు 7వ నెల బిడ్డ పుట్టినా బ్రతుకుతాడు. అంతకుముందు మరి 6వ నెలలో చైతన్యం వచ్చినా 6వ నెలలో ఒకవేళ ప్రసవం అయినా బిడ్డ దక్కడు అంటారు. అందుకనే పూర్ణత్వం 7వ నెలలో వస్తుంది కనుక 7వ నెలలో జన్మించిన చక్కగా బ్రతుకుతారు అని చెప్తారు. అందుకే కాబోలు అక్కడ జీవ చైతన్యం నేను అనే స్పృహ 7వ మాసంలో వస్తుందంట. అప్పుడు పరిపూర్ణమైనటువంటి స్థితి శిశువుకి వచ్చినట్లు.
మళ్ళీ కట్ అవుతుంది అక్క, మళ్ళీ మధ్య మధ్యలో కట్ అవుతుంది చూడు.